లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబ నమామ్యహం.
भर्गो देवस्य धीमहि।
మనం మధ్యయుగ చరిత్ర చూసినా, మన చుట్టూ శిథిలాలుగా మిగిలిన ఆలయాలు, ముక్కలుగా విరిగిన విగ్రహాలు చూసినా ఒక ప్రశ్న మన మధ్యలో మెదులుతుంది. ఇవి నిజంగా ఆధిపత్య పోరులో బలిపశువులయ్యాయా, లేక కేవలం ఆలయాలలో ఆనాటి రాజులు సమర్పించిన సంపద కోసం ఇలా నాశనం కాబడ్డాయా? ఇది కాకుండా తమ మతాన్ని రుద్దడానికి విగ్రహారాధకులైన ఈ ప్రజల పవిత్ర పూజా స్థలాలైన దేవాలయాలను ఇలా నేలమట్టం చేసి ఇక్కడి ప్రజల మనోస్థైర్యాన్ని దెబ్బతీసి తమ మతాన్ని రుద్దడానికి చేసిన దుశ్చర్యలుగా చూడడమా? ఏది నిజం? ఇది నిజం కాకపోతే ఒక శక్తిపీఠం మధ్యలో రెండు దర్గాలు, ఒక మసీదు ఎందుకున్నాయి? దేశంలోనే అత్యంత శక్తివంతమైన శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబ ఆలయం మధ్యలో అన్య మతస్థుల ప్రార్థనా ప్రదేశాలు ఉండడం దేనికి సంకేతం? ఇవి యాదృచ్ఛికంగా నిర్మించబడ్డ కట్టడాలా, లేదా ఆ శక్తిపీఠ పవిత్రతను తగ్గించాలనే మధ్యయుగ ముస్లిం పాలకుల వ్యూహమా? దక్షిణ భారతదేశంపై మరియు ఆలయాలపై దండయాత్రలు, దాడులు మొదట ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో ప్రారంభమయ్యాయి. మొదట ఆలయాలను సంపద కొల్లగొట్టడానికి ముఖ్యంగా పాలు ఇచ్చే ఆవుగా మాత్రమే చూశారు వారు. కానీ ఖిల్జీ తర్వాత కాలంలో తమ ముస్లిం మత వ్యాప్తి కోసం ఆలయాలను ధ్వంసం చేయడం అనే పంతాను ఎంచుకున్నాడు. దీనినే తర్వాతి ఢిల్లీ ముస్లిం పాలకులు పాటించారు. ఒరిస్సాలోని జగన్నాథ ఆలయంపై కాలాపహాడి దాడి, ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయంపై ఇల్తుత్మిష్ దాడి, తమిళనాడులో శ్రీరంగం ఆలయంపై మాలిక్ కఫూర్ మరియు ఉలుగ్ ఖాన్ దాడి, మరియు ఈ దాడులలో వేలాది ప్రజల నరమేధం, ఇవన్నీ మన కళ్ళ ముందు మెదిలే ఘోరకలి. కానీ ఏకంగా శక్తిపీఠమైన జోగులాంబ ఆలయాన్ని కూల్చి అక్కడ దర్గాలు నిర్మించడం మతోన్మాదం కాక మరేంటి?
ముస్లిం పాలకులు మధ్యయుగంలో ఆచరించిన విధానం ఏమనగా, ప్రజలను పూజించడం నుండి దూరం చేయాలంటే ఆలయాన్ని కూల్చాలి, కూల్చిన పూజలు ఆగకపోతే దాని పవిత్రతను తగ్గించాలి. alampur క్షేత్రం విషయంలో జరిగింది అదే. ఒక ప్రక్క పవిత్ర జోగులాంబ, మరో ప్రక్క ఎక్కడా లేని నవబ్రహ్మ ఆలయాలు. వీటిని కలంకం చేయడానికి మధ్యలో దర్గా, అంతులో జంతు బలులు, ఉర్సు ఉత్సవాలు, ఇలా క్షేత్ర మహిమను, ప్రజల మనోభావాలను దెబ్బతీయడానికి చేసిన ఆనాటి ఆక్రమణదారుల ఎత్తుగడ. ఈ వీడియోలో మనం మరింత లోతుగా ఆనాటి సంఘర్షణ, ఆ ప్రాంతం కోసం జరిగిన యుద్ధాలు, ఇవన్నీ తట్టుకొని నేటికి నిలిచిన క్షేత్రం యొక్క అసలు నిజాలు తెలుసుకుందాం. alampur కృష్ణా తుంగభద్ర నదీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న వ్యూహాత్మక స్థలం. పచ్చని పంటలు పండే రాయచూర్ దోప్కి ద్వారం లాంటిది. అందుకే బహమనీ సుల్తాన్లు అయినా విజయనగర రాజులు అయినా ఆలంపూర్ను వదలలేదు. ఆ కాలంలో alampur సైనిక స్థావరంగా మరియు పరిపాలనా కేంద్రంగా విరాజిల్లింది. ముఖ్యంగా ఒక ఆలయ పట్టణంగా ఒకవైపు జోగులాంబ ఆలయం, మరోవైపు పురాతన నవబ్రహ్మ ఆలయాలు. ఆనాడు దక్షిణ కాశీగా ప్రజల పూజలు అందుకుంది ఈ క్షేత్రం. పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయుల పాలన అంతమొందిన తర్వాత alampur ప్రాంతంలో పఠాన్ బహమనీల ప్రభావం పెరిగింది. బహమనీ సుల్తాన్ల కాలంలో అసలు విధ్వంసం మొదలైంది. పద్నాలుగవ శతాబ్దంలో బహమనీ సుల్తాన్ల చేతిలోకి alampur వెళ్ళాక వారు జోగులాంబ ఆలయాన్ని ధ్వంసం చేశారు. కానీ వారు నవబ్రహ్మ ఆలయాన్ని నేలమట్టం చేసేలోపు తుంగభద్ర నదికి దక్షిణంగా రాజ్యపాలన చేస్తున్న విజయనగర రాజు అయిన హరిహర రాయలు ఆ వార్త విని తన సైన్యంతో దండెత్తి వచ్చి తుంగభద్ర నది దాటి ముస్లిం పాలకుల దుశ్చర్యను ఆపాడు. కావున అవి ఇప్పటికీ మన కళ్ళ ముందు ఉన్నాయి. జోగులాంబ విగ్రహం, ఆమె శక్తులు అయిన చండీముండి విగ్రహాలను బాలబ్రహ్మేశ్వర ఆలయంలో సంరక్షించబడ్డాయి. ఆ కాలంలో alampur బహమనీ మరియు విజయనగర రాజుల మధ్య చేతులు మారిన పద్నాలుగు వందల అరవై నాలుగు నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు అక్కడ దొరికిన శాసన ఆధారాల ద్వారా విజయనగర రాజుల ఏలుబడిలో ఉందని తెలుస్తుంది. కానీ పదిహేను వందల అరవై ఐదు తల్లికోట యుద్ధం ముగిసిన తర్వాత ఈ ప్రదేశం విజయనగర రాజ్య పతనంతో గోల్కొండ కుతుబ్ షాహీల చేతిలోకి పోయింది. alampur ఒక సైనిక స్థావరమే కాకుండా హిందువుల మనోభావాలతో కూడిన వ్యూహాత్మక ప్రదేశం. దీనిపై ఎవరి పట్టు ఉంటే రాయచూర్ దోమ్ మొత్తం వారి ఆధీనంలోనే ఉండేది. కావున కాకతీయుల పతనాంతరం రెండు వందల సంవత్సరాలు ఈ ప్రదేశం శత్రువుల దాడులను, కుట్రలను, దుశ్చర్యలను అనుభవించి నేటికి నిలిచింది. బహమనీ రాజ్యకాలంలో alampur ప్రాంతంలో పఠాన్ బహమనీ ప్రభావం పెరిగిన కారణంగా ఈ కాలంలోనే చాలామంది పహల్వాన్లు ముస్లిం సాధువులుగా alampur వచ్చారు. చారిత్రక కథనాల ప్రకారం కర్నూలు నుండి షా అలీ పహల్వాన్ అనే మల్లయోధుడు తన సైన్యంతో ఆలంపూర్పై దండెత్తాడు. అతని లక్ష్యం ఆ క్షేత్రాన్ని ధ్వంసం చేయడం. అలా వచ్చిన ముస్లిం సైన్యం ఆలంపూర్లోని చారిత్రక ఆలయాలపై దమనకాండ మొదలుపెట్టారు. విగ్రహాలను, దేవాలయాలను ధ్వంసం చేశారు. అప్పుడు ఆలయ సంరక్షకులు మరియు గ్రామస్తులు వారిపై ఎదురుదాడి చేశారు. అప్పుడు జరిగిన ఘోర యుద్ధంలో హిందువుల చేతిలో షా అలీ మరణించాడు. అతడు రెండుగా నరకబడ్డాడు. తల ఎగిరి జోగులాంబ వాగుకు అవతల పడ్డది. అంతటితో ఆ దమనకాండ ఆగింది. కానీ తర్వాత కాలంలో తలపడిన చోట చిన్న దర్గా, మొండ మిగిలిన చోట పెద్ద దర్గా నిర్మాణం జరిగింది. చిన్న దర్గాను తలపడిన కారణంగా సిరుముబారక్ అని పిలుస్తారు. ఇవి కుతుబ్ షాహీ నిర్మాణ శైలి కలిగి ఉన్నాయి. అనగా గోల్కొండ కుతుబ్ షాహీ పాలకులు వీటిని నిర్మించారు. దర్గాకు దక్షిణంగా ఆనాడు యుద్ధంలో మరణించిన ముస్లిం సైనికుల సమాధులు కూడా ఉన్నాయి. ఇవి స్వర్గ బ్రహ్మ ఆలయం వెనుక వైపు ప్రహరీని ఆనుకుని ఉంటాయి. ఒకవైపు అష్టాదశ శక్తిపీఠాల్లో శక్తివంతమైన ఐదవ శక్తిపీఠం జోగులాంబ ఆలయం మహిమాన్వితమే కాకుండా పురాతనమైన వేల ఏళ్ల చరిత్ర కలిగిన నవబ్రహ్మ ఆలయాలు, ఆలయ మహాద్వారంలో కామాక్షి అమ్మవారు నట్ట నడుమ అన్యమతస్థుల దర్గాలు, శ్మశానం, జంతుబలులు, కందూర్లు, మహాశివుని ఆలయం చెంత మాంసపు వంటలు ఇక్కడ నిత్యకృత్యం. అందుకే హిందూ భక్తులు దర్గాకు ఆనుకుని ఉన్న తారక బ్రహ్మ ఆలయంలో పూజలు ఆపేశారు. ఇక శ్లోక బ్రహ్మ ఆలయం అయితే విగ్రహాలు నిర్మూలించబడి దర్గాలో కలిసిపోయింది నేడు. ఈ దర్గా ఉర్సు సమయంలో కుస్తీ పోటీలు నిర్వహిస్తారు. దీనిని ఇక్కడ కిస్తీ అంటారు. పిల్లలకు చిన్న కిస్తీ, పురుషులకు పెద్ద కిస్తీ, మహిళలకు మహిళా కిస్తీ నిర్వహించి గెలిచిన వారికి ఒక వెడల్పాటి రాతి దోనెలో పులావ్, వండిన ఇతర మాంసాహార వంటకాలు ఇస్తారు. ఈ ఉర్సు ఉత్సవాలు శివరాత్రితో పోటీగా ఘనంగా నిర్వహిస్తారు ఆలంపూర్లో.
Alampur దర్గా కథ వివాద కథ కాదు. ఇది మతోన్మాద యుద్ధం, ప్రజల ప్రతిఘటన మరియు సాంస్కృతిక స్థైర్యం కథ. దర్గాలు ఎలా వచ్చాయో చెప్పడం ద్వేషం కాదు, అది చారిత్రక నిజం. అలాగే జోగులాంబ ఎలా నిలిచిందో చెప్పడం గర్వం. రెండు చరిత్ర పుటల్లోని అధ్యాయాలే, తెలుసుకోవాల్సిన నిజాలే. ఆనాడు ప్రజలు నిలబడి పోరాడినందుకు నేటి జోగులాంబ ఆలయం నిలిచింది. జై జోగులాంబ, ఓం నమః శివాయ.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्।
ఇలాంటి చారిత్రక వీడియోస్ కోసం మీరు మా ఛానల్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇట్లు మీ Orugallu Andhalu channel. శ్రీమాత్రే నమః.